గజముఖ గణపతి ఎప్పటి నుంచి ఉద్భవించాడు అనేది మనం తెలుసుకోవాలంటే, పార్వతీ అమ్మవారు ఒకసారి ఆ యొక్క స్నానం చేస్తూ, ఆ స్నానానికి కూడా ఒక అర్థం ఉంది. ఎందుకంటే గజాసురుడనే ఒక మహారాక్షసుడు ఆ యొక్క శివుని గురించి ఘోరమైన తపస్సు చేశాడట. చేయగా ఆ యొక్క శివుడు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమంటే, నువ్వెప్పుడు కూడా నా హృదయంలో ఉండేటట్లుగా ఉండు స్వామి, నా హృదయంలోనే ఉండు, నన్ను కాపాడు అని చెప్పి వేడుకున్నాడట. ఆ శివుడు బోలా శంకరుడు కదా, ఏమనలేక సరే అని చెప్పాడు. ఆ ఎప్పుడైతే వరం ఇచ్చాడో ఆ శివుడు పోయి ఆయన గుండెల్లో కూర్చున్నాడు. ఏముంది, కైలాసంలో శివుడు లేడు, ఎక్కడ చూసినా శివుడు లేడు. ఆ యొక్క దేవతలందరూ కూడా ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు అని దేవులాడుతూ ఉన్నారు. పార్వతీ అమ్మవారికి కూడా కనపడలా. అప్పుడు ఏం చేశారు, ఎక్కడున్నాడని చెప్పి ఆ దేవతలందరూ బ్రహ్మ ఏమన్నా విష్ణు దగ్గరికి వచ్చాడు, విష్ణువు ఏమన్నా పార్వతమ్మ దగ్గర, వీళ్ళంతా ఏకమయ్యారు, ఒక చోటుకు వచ్చారు. ఏంటి ఏంటి అంటే అప్పుడు తెలిసింది వాళ్ళకి విషయం. గజాసురుడు అనే రాక్షసుడు ఘోర తపస్సు చేసి శివుణ్ణి మెప్పించి శివుణ్ణి తన హృదయంలో ఆ యొక్క శివస్వరూపంలో లోపల హృదయంలో ఉంచుకున్నాడని. మరి ఎలా రప్పించాలా ఏంటంటే ఎవరికి అసాధ్యం కాలేదు. ఎలా చేయాలని చెప్పి ఏం అనుకోలేక అప్పుడు ఆలోచన చేశారట. ఆలోచన చేసి ఎలాగైనా అతన్ని మెప్పించి మరలా ఆయన్ని మనం ఒప్పించి తీసుకురావాలని చెప్పి అనుకుని ఆ యొక్క విష్ణుమూర్తి గంగిరెద్దుల వేషం వేసుకున్నారట. మరి నందీశ్వరుడే గంగిరెద్దుగా తయారయ్యాడు. అలాగే ఆవును తోలుకొని ఆ యొక్క పార్వతీ అమ్మవారు, బ్రహ్మదేవుడు ఏమన్నా డోలు వాయిస్తూ సన్నాయి వాయిస్తూ, ఇంద్రుడు, ఈ దేవమునులందరూ కూడా ప్రమదాది గణాలన్నీ కూడా బయలుదేరి గజాసురుడి దగ్గరికి వచ్చాయి. గజాసురుడి దగ్గరికి వచ్చి ఆ యొక్క గంగిరెద్దుల వేషంతో ఆయన మెప్పించారు. మెప్పించి ఎప్పుడైతే ఆయన మెప్పు పొందాడో ఆ గజాసురుడు అన్నాడు, ఏం కావాలో కోరుకోమన్నాడు వాళ్ళని. వాళ్ళు అనుకున్నారు, మనసులో దొరికేవాళ్ళు అనుకున్నారు. అనుకొని, అయ్యా నీ హృదయంలో ఉన్న శివుడు మాకు కావాలి, ఆయన లేకపోతే కైలాసమే లేదు, ఆయన్ని మాకు ఇవ్వు అన్నారు. అట్టయితే ఆయన నా హృదయంలో ఉన్నాడు, ఆయన్ని బయటికి రప్పించే బాధ్యత మీదే అనగానే అప్పుడు వాళ్ళు ప్రార్థన చేశారట. జటాకటాహ సంభ్రమ భ్రమన్నింపనిర్ఘరి విలోల వీచి వల్లరి విరాజమానమూర్ధని జగద్ధగద్ధగజ్వలల్లలాడపట్ట పావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ ఓం నమ శివాయ. ఈ విధంగా ఎప్పుడైతే ప్రార్థన చేశారో ఆయన హృదయంలో ఉన్న శివుడు అంతై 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 వటుడింతై అన్నట్టుగా ఆ విధంగా పెరిగి పెరిగి ఒక్కసారి హృదయాన్ని బద్దలు చేసుకుని బయటకు వచ్చేసాడు. ఎప్పుడైతే బయటకు వచ్చేసాడో గజాసురుడు కింద పడిపోయాడు. స్వామి వీళ్ళు చూసావా ఎంత మోసం చేశారు, వీళ్ళెవరో గంగిరెద్దుల వాళ్ళు కాదు, నన్ను సంహరించడానికి వచ్చినటువంటి ఆ దేవతలే, కాబట్టి వీళ్ళు నన్ను చంపడానికి వచ్చారు, నువ్వు నన్ను ఎలా కరుణిస్తావో అన్నాడు ఆ పరమేశ్వరుడిని. అయ్యా నీకేం భయం లేదు, నువ్వు ఎప్పుడు నా దగ్గరనే పూజలు అందుకుంటావు, దానికి నేను ఉపాయం ఆలోచిస్తా అన్నాడు ఆ యొక్క పరమేశ్వరుడు. అంతే, ప్రమదాది గణాలన్నీ కూడా ఆ యొక్క బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, పార్వతీదేవి ఈ శివుణ్ణి తీసుకొని బయలుదేరారు. పార్వతి అమ్మవారు ముందే వచ్చేసింది. వచ్చేసి ఆమె చక్కగా ఆ శివుడు అందరూ వస్తున్నారు కదా, దేవతలందరూ వస్తున్నారని చెప్పి చక్కగా స్నానం చేసి రెడీలో ఉండాలని చెప్పి పార్వతీ అమ్మవారు చక్కగా స్నానం చేయడానికి ఉద్యుక్తురాలై ఆ నలుగు పెట్టుకున్నదట.
నలుగు పెట్టుకుని ఆ నలుగు పిండితోటి ఒక బొమ్మను తయారు చేసింది అనుకోకుండా. ఎప్పుడైతే బొమ్మ తయారు చేసిందో ఆ బొమ్మ చాలా అందంగా ఉంది. ఈ బొమ్మకి ప్రాణం ఉంటే బాగుండు అని మనసులో అనుకున్నదట. అనుకొని బ్రహ్మదేవుని ధ్యానించగా ఆయన వచ్చి ఆ బొమ్మకి ప్రాణం పోశాడు. బొమ్మకు ప్రాణం పోసేటప్పటికి ఆ బొమ్మ అటు ఇటు తిరగటం మొదలుపెట్టింది. అప్పుడు ఎమ్మటే స్నానానికి పోవాలి కదా, నేను స్నానానికి వెళ్ళొస్తానా, నువ్వు ఇక్కడే ఉండని చెప్పి ఆ యొక్క ఒక ఆయుధం ఇచ్చేసి ఆ దండాయుధాన్ని ఆ బాలుడికి నువ్వు ఇక్కడే ఉన్నానని వాకిట్లో ఉంచేసి ఆమె స్నానానికి వెళ్ళింది. మరి అమ్మగారు స్నానం చేశారు. స్నానం చేస్తూ ఉండగా ఈలోపు ఆ శివుడు ప్రమదాది గణాలతో బ్రహ్మదేవుడు, ఆ యొక్క విష్ణుమూర్తి, ఇంద్రుడు, అందరూ దేవతలంతా వెంటరాగా ఆయన వస్తూ ఉన్నాడు. వచ్చి వాకిట్లోకి రాగానే అమ్మగారు ఆజ్ఞ, ఎవరు లోపల పోవటానికి లేదని చెప్పి అడ్డం తగిలాడు ఆ కుర్రవాడు. అప్పుడు ఈశ్వరుడు, అయ్యా నేను ఈ ఇంటి ఓనర్ని, ఈ ఇంటి యజమాని, ఆ పార్వతీ అమ్మవారు మా భార్య అని చెప్తే ఎన్ని చెప్పినా కానీ ఇదంతా కుదరదు, అమ్మ చెప్పిందాక నేను లోపల పోనీనన్నాడు. ఇక లాభం లేదు, అసలే కోపంలో ఉన్నాడు కదా, అక్కడి నుంచి రావటం అగ్రహో దగ్గర ఎన్ని చెప్పినా వినవా ఏంటంటే త్రిశూలం పెట్టి ఆ మెడకాయ మీద అలా అన్నాడు. ఆ కింద పట్టడం, అమ్మగారి మహిమ వల్ల మళ్ళీ వచ్చి అతుక్కోవటం, ఈ విధంగా 3 సార్లు జరిగింది. ఓహో ఈ అబ్బాయి ఇదేదో అలా ఉంది అని చెప్పి ఆలోచన చేసుకుని ఇలా లాభం లేదని చెప్పి ఎప్పుడైతే మెడకాయ కింద పడిపోయిందో తల ఎమ్మటే మూడో నేత్రం తెలిసి భస్మం చేసేసాడు. మొండెం మాత్రం ఉంది, తలకాయ మాత్రం భస్మం అయిపోయింది. ఈ లోపు అమ్మగారు లోపల నుంచి బయటకు వచ్చింది. ఏమండి ఏంటండి అంటే అక్కడ చూసేటప్పుడు బాలుడు కింద పడి ఉన్నాడు, మెడకాయ లేదు, ఏంటా ఇది లేదు అని చెప్పి అప్పుడు చెప్పింది. ఈ బాలుడు ఎవరంటే నేను బొమ్మ తయారు చేశాను, ఆ బొమ్మకి బ్రహ్మదేవుడు ప్రాణం పోశాడు, ఆయన మన అబ్బాయిలాగా మన ఇంట్లో తిరుగుతూ ఉన్నాడంటే అయ్యో ఇలా జరిగిందా, అయితే అది ఒక కారణం ఉన్నది, ఏదైనా ఒక కారణం ఉంటుంది. నేను ఆ గజాసురుడికి ఒక వరం ఇచ్చాను, ఆ వరం ఏంటంటే ఎప్పుడు నా దగ్గర ఉంటావు, పూజ పొందుతావు అని చెప్పాను. అందుకని ఆ ప్రమదగణాలని పంపించి ఆ తలకాయ తెప్పించి ఈ బాలుడికి అతికించి ఈ విధంగా ఇప్పుడు మనం చూస్తున్నటువంటి మహాగణపతిని ప్రతిష్ఠ చేసింది పార్వతీ అమ్మవారు. అప్పటి నుంచి ఈ గజముఖుడైన గణపతిగా పేరుందాడు. అయితే ఈ గజానుడు తర్వాత కుమారస్వామి ఉద్భవించారు పార్వతీ పరమేశ్వరులకు. మనం చెప్తూ ఉంటాం, వాగార్థ వ్యవసమృత్యో వాక్యార్థ ప్రతిపత్తయే జగత పితర వందే పార్వతీ పరమేశ్వర అన్నట్టుగా ఆ పార్వతీ పరమేశ్వరుల కుమారుడు కుమారస్వామి జన్మించాడు. మరి ఈ యొక్క బాలుడు గణపతి ఆ యొక్క కుమారస్వామి ఇద్దరికి ఒకసారి విఘ్నాధిపత్యం ఇవ్వాలని చెప్పి అనుకున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరికి గణాధిపత్యం ఇవ్వాలి, ఎవరికి విఘ్నాధిపత్యం ఇవ్వాలని చెప్పి పరీక్ష పెట్టాలనుకున్నారు పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా. మరి ఒకరోజు మీరు ఎక్కడైతే సర్వతీర్థాలు, సర్వక్షేత్రాలు, సర్వపుణ్యక్షేత్రాలు తిరిగి వస్తారో వారికి గణాధిపత్యం ఇస్తాం, వాళ్ళకి విఘ్నాధిపత్యం ఇస్తాం. సర్వపుణ్యక్షేత్రాలు దర్శించి వచ్చిన వారికి గణాధిపత్యం ఇస్తామని చెప్పి ఆ పార్వతీ పరమేశ్వరులు తన కుమారులైన కుమారస్వామికి ఆ యొక్క చిన్న ఆ నాథుడికి అంటే చిన్న బాలుడికి పోటీ పెట్టారు.
ఈయన బాలుడు మూషిక వాహనుడు, ఆయన ఏమైనా కుమారస్వామి నెమలి వాహనుడు. ఆయన నెమలి మీద ఆకాశంలో గగనంలో వెళ్ళిపోయాడు, ఈయన మూషిక వాహనం మీద పోలేకపోయాడు. అయితే ఒక ఉపాయం తెలిసింది, అది విష్ణుమూర్తి చెవులో చెప్పాడు, నువ్వు మీ తల్లిదండ్రులకి ప్రదక్షిణ చేస్తే నీకున్నది అన్ని దోషాలు పోయి నువ్వే ప్రథమ పూజితుడు అవుతావు అని చెప్పి చెప్పగా ఉపాయం తెలుసుకున్నటువంటి నారద మహర్షి వల్ల ఆ విష్ణుమూర్తి వల్ల తెలుసుకున్న గణపతి ఆయన వాళ్ళ అమ్మా నాన్న చుట్టూ ప్రదక్షిణ చేయటం మొదలుపెట్టాడు. ఇక్కడ ఈయన ఎప్పుడైతే ఒకసారి ప్రదక్షిణ చేశాడో అక్కడ వైకుంఠంలో కనపడ్డాడు కుమారస్వామికి. మా అన్నయ్య ఎదురు వస్తున్నాడు, ఎప్పుడు వచ్చాడు నాకంటే ముందు అనుకున్నాడు. తర్వాత బ్రహ్మలోకంలో పోగానే అక్కడ బ్రహ్మలోకంలో కూడా ఎదురయ్యాడు. అలాగే స్వర్గానికి పోతే స్వర్గంలో ఎదురయ్యాడు. ఎక్కడ పోయినా కానీ ఆయన ముందు వస్తున్నాడు. ఇదేంటి అన్నయ్య నాకంటే ముందు వెళ్ళాడా అని చెప్పి ఆశ్చర్యపోయాడు. ఇక్కడికి రాగానే ఇక్కడ వాళ్ళ అమ్మ నాన్న చుట్టూ తిరుగుతున్నారు. అయితే అన్నయ్య చాలా గొప్పవాడని చెప్పి, నువ్వే గొప్పవాడివి, నీకే గణాధిపత్యం, నీకే విఘ్నాధిపత్యం అని చెప్పి ఆ తల్లిదండ్రులు మెప్పించి ఒప్పించి ఆయనకి ఇప్పించాడు ఆ యొక్క కుమారస్వామి. మరి అప్పటి నుంచి కూడా మన విఘ్నేశ్వరుడు మహాగణపతిగా పూజలు అందుకుంటూ ఉన్నాడు. ఆ గణాధిపత్యం పొందిన రోజు ఆయన పుట్టినరోజే భాద్రపద శుద్ధ చవితి. అందుకని భాద్రపద మాసంలో వచ్చే శుద్ధ చవితి రోజు మనం గణేష చతుర్థిగా భావించి ప్రతి సంవత్సరం కూడా పూజలు అందుకుంటూ ఉన్నాడు. ఆ స్వామి మనల్ని కరుణిస్తూ ఉన్నాడు. ఏ పూజ చేసినా, ఏ కార్యక్రమం చేసినా, ఏది చేసినా ప్రథమ పూజ ఆయనకు చేయాల్సిందే. వినాయక గణాయక అంటూ పొలాల్లో కూడా ఆ యొక్క రైతులు పొలం పండిస్తూ ఉంటారు. మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. శుభం భవతు.